హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చేసే ముందు ఒక లైక్ అయితే చేసేయండి అందరూ. ఈరోజు మన వీడియో ఏంటంటే అనురాధ హెల్దీ కిచెన్స్లో వీడియో ఏంటంటే బ్లింకిట్లో యాప్ అయితే బ్లింకిట్ యాప్ ఉంది కదండి, అందులో ఆఫర్స్ అయితే పెట్టారు. నేను బాస్మతి రైస్ అయితే సండే బిర్యానీ చేద్దామని మా బాబుని పెట్టమన్నాను. అందులో పెడితే ఇంకా అసలు రెండు ప్యాకెట్లు వచ్చేసి త్రీ హండ్రెడ్ అయితే పడినాయి కాస్ట్. ఇంకా డబ్బా అయితే నాకు ఫ్రీగా వచ్చింది ఆ టూ టూ కేజీస్ ప్యాకెట్లతో. నాకు డబ్బా అయితే కొంచెం ఫ్రీ బాగా నచ్చింది, గట్టిగా ఉంది. అదిగోండి ఆ రెండు కేజీ కేజీ ప్యాకెట్లు. రైస్ కూడా చాలా క్వాలిటీగా బాగున్నాయండి. అసలు పొడవుగా సేమియాలా చక్కగా మంచిగా అసలు బాస్మతిలోనే మంచి క్వాలిటీ, టేస్ట్ కూడా బాగున్నాయి రైస్. నేను వండి చూశాను, నాకు బాగా నచ్చినాయి. ఎవరైనా ఆఫర్ ఉంటే పెట్టేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఆ డబ్బా చూడండి, టూ కేజీస్ త్రీ కేజీస్ దాకా పట్టుద్ది ఏది వేసుకున్నా కూడా. గట్టిగా ఉంది డబ్బా, క్వాలిటీ డబ్బానే మనకి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఇవి ఇండియన్ గేట్ బాస్మతి రైస్ అండి, బ్రాండ్ చాలా బాగున్నాయి. అసలు ఎవరైనా సరే ఎంత అంత తొందరగా పెట్టేసుకుంటే పెట్టేసుకోండి. బ్లింకిట్లో యాప్ మళ్ళీ ఆఫర్ అయిపోతుందేమో, త్వరగా పెట్టుకోండి. ఆఫర్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది కదా, మనకి డబ్బా రాదుగా ఫ్రీ. లేడీస్కి ఏంటంటే ఒక డబ్బా వచ్చినా ఏది వచ్చినా చిన్న గిఫ్ట్ వచ్చినా సంతోషంగా ఉండిద్ది. అందువల్ల అసలు ఇండియన్ గేట్ బాస్మతి రైస్ కూడా చాలా బాగున్నాయి quality. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి.